హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో కమ్మని thotakura pappu కుక్కర్లో ఎలా వండాలో చూపిస్తానండి. చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. రెండు గ్లాసుల కందిపప్పుని బాగా కడిగేసుకొని ఒక అరగంట ముందే నానపెట్టుకున్నాను. తొందరగా ఉడుకుతుంది ఇలా నానపెట్టడం వల్ల. సో మంచినీళ్ళు మాత్రం పోసి నానపెట్టండి. తర్వాత వీటన్నిటితో పాటు రెండు టమాటాలు, కొద్దిగా చింతపండు, ఉల్లిపాయ ముక్కలు, టేస్ట్కి సరిపడా సాంబార్ కారం, ఆయిల్ ఒక టీ స్పూను, అలాగే ఒక కట్ట తోటకూర కట్ట సన్నగా తరుక్కొని బాగా కడిగి పెట్టుకోవాలి. వీటితో పాటు నాలుగు పచ్చిమిర్చి కూడా. ఇవన్నీ కూడా నేను కుక్కర్లో వేశాను, బట్ ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. సో ఇలా టైప్ చేసి మీకు చెప్తున్నాను. ఇవన్నీ కూడా కుక్కర్లో వేసేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు కూడా మెత్తగా ఉడికించుకోండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకొని పప్పు గుత్తితో బాగా మెదుపుకోండి. మరీ మెత్తగా కనుక అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకొని పల్చగా చేసుకోండి. చాలామంది గట్టిగా తినడానికి ఇష్టపడతారు, కొంతమంది కాస్త పల్చగా తినడానికి ఇష్టపడుతుంటారు. సో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్లు కనుక మీరు పప్పు చేసుకున్నారంటే టైంకి టైము సేవ్ అవుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఈ పప్పుకి తోడు కాస్త చల్లమిరపకాయలు, అంతే కాస్త ఒక ఆమ్లెటు, అలాగే మనకి ఏదన్నా కావాలంటే పిల్లల కోసం అప్పడాలు వంటివి కనుక వేపించుకొని కనుక తింటే సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇట్లా కుక్కర్లో కాస్త వాటర్ యాడ్ చేస్తున్నాను. నాకు కొంచెం గట్టిగా అనిపించినట్టు ఉంది, వాటర్ తక్కువైనట్టున్నాయి. సో ఇలా మొత్తం కలిపేసుకొని మొత్తం కలిపేసుకొని పోపు పెట్టేసుకుందాము. పోపు కోసం ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో నాలుగైదు చిన్నులపాయలు రెమ్మలు కచ్చాపచ్చిగా దంచి వేసుకోండి. అలాగే డైరెక్ట్గా వేయకుండా కాస్త నలిగినట్టు కనుక ఉంటే స్మెల్ చాలా బాగుంటుంది. ఇందులోనే నాలుగైదు ఎండుమిర్చి, అలాగే పోపు దినుసులు, అలాగే కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత వేసుకుంటూ పోపుని బాగా హీట్ ఎక్కించుకోండి. అలాగే ఇందులో కొంతమంది నెయ్యి కూడా యాడ్ చేస్తూ ఉంటారు. నెయ్యి వేయడం వల్ల కాస్త చప్పదనం అనిపిస్తుంది. సో నేనైతే ఆయిల్తోనే చేస్తాను. ఇష్టమైన వాళ్ళు ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంగువ వేస్తే గ్యాస్ ట్రబుల్స్ అనేవి రాకుండా ఉంటాయి. నేను ఫస్ట్లో వేసేదాన్ని, కానీ ఈ మధ్య లైట్ తీసుకుంటున్నాను. తర్వాత బాగా వేగిన ఈ పోపులో మన ఉడికించుకున్న పప్పును వేసేసి ఒక్క ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు లేదంటే రెండు నిమిషాలు అలా ఉంచేసి కనుక తీసి వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని తింటే మామూలు టేస్ట్ ఉండదండి. చికెను మటన్ కూడా సరిపోదు. ఇలాగే తోటకూరకు బదులు పాలకూర కానీ, మెంతి కూర కానీ, అలాగే గోంగూర, మీకు ఏది నచ్చితే ఆ ఆకుకూర ఇలా క్లీన్ చేసుకొని నీట్గా కనుక వేసుకొని చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వంట వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వంటల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you so much for watching.